హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా ఇదైతే ఈరోజు అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా కిందికి వెళ్ళి కింద అయితే క్లీన్ చేసేసిన, మొత్తము ఊడ్చిన, ముగ్గేసేసిన, కడిగేసి. ఇంకా స్టెప్స్ పైన చూడండి, ఇక్కడ కూడా పైన మొత్తం ముగ్గు అయితే పెట్టేసిన, ఊడ్చి తుడిచి అంతా క్లీన్ చేసేసరికి 1 అవర్ పైననే అయ్యింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు అయితే ఇంట్లో కూడా క్లీన్ చేసేస్తున్నా ఎంబడే, ఒకటేసారి ఊడ్చేస్తున్నా అనమాట. ఇక పని అయిపోతుంది అనేసి. గాలి పెడుతుంది కదా, చాలా దుమ్ము వస్తుంది అనమాట. మొత్తం సన్న దుమ్ము కాళ్ళకు అంటుకుంటుంది. అసలు నడుస్తుంటే తెలుసు, చూడడానికి ఎంత నీట్గా అనిపిస్తున్నాయి కదా టైల్స్. ఇంకా ఊడిస్తే అంతా ఒక్క దగ్గరికి అవుతుంది కదా చెత్త, అప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది. ఇంకా లేదంటే నడుస్తుంటే మనం కాళ్ళకు తగులుతూ ఉంటుంది అనమాట. ఇంకా నీట్గా ఉంటేనే మన కాళ్ళకి అనిపిస్తుంది, కాళ్ళకే తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా చూడడం కంటే. అందుకని మస్తు తగులుతుంది ఇప్పుడు అనేసి నేనైతే ఇప్పుడే క్లీన్ చేసేసిన అనమాట. ఇంకా తర్వాత చాయ్ పెడదామని వాటర్ అయితే పెట్టిన, వేడి నీళ్ళు తాగుదామని. తర్వాత చాయ్ అయితే పెడుతున్నా ఇప్పుడు. ఇవి వచ్చేసి సజ్జలు కొర్రలు అనమాట, నానబెట్టిన నైట్. ఇంక ఇప్పుడు మిక్సీ పట్టేసి అంబలైతే చేయాలి. ఇంక ఇక్కడ నేను రైస్ కూడా కడిగి పెట్టిన అనమాట. అన్నం వండేస్తే ఇంకా టీ తాగేట్ లోపల రైస్ కూడా రెడీ అవుతుందని కడిగైతే స్టవ్ పైన పెట్టిన. ఇంకా నేను ఇప్పుడైతే సొరకాయ పప్పు చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే అంబలికి నానబెట్టిన కొర్రలు సజ్జలు అయితే మిక్సీ పడుతున్నా అనమాట ఇప్పుడు. ఇంకా నేనైతే వాటర్ తాగేసి అంబలికైతే వాటర్ పెట్టిన పక్కన, అందులో కొన్ని అయితే వేస్తున్నా మిక్సీ పట్టకుండా నానబెట్టిన గింజలని. ఇంక ఇదైతే మిక్సీ పట్టుకొని మెత్త పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఇంకా సజ్జలు, కొర్రలు, ఊదలు, అరికెలు ఇవన్నీ మనం ఏదో ఒక విధంగా తింటూ ఉండాలన్నమాట రోజు. ఇంకా నేనైతే డైలీ అంబలి చేయడము, అందులో కొన్ని కలపడము అని మొన్న అయితే కొన్ని ఉడకబెట్టి తిన్నానమాట నేనైతే.
ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టేసిన, అంబలిలో కొంచెం సాల్ట్ వేసిన. రైస్లో కూడా సాల్ట్ వేసుకుంటే మనకు కర్రీస్లో తక్కువ ఉన్నప్పుడు ఇంకా సాల్ట్ వేసుకొని అక్కర్లేదన్నమాట. అందుకని నేను లేచిన అనమాట. ఇప్పుడు అప్పుడప్పుడే వేస్తాను నేను కూడా. ఇప్పుడు ఎందుకంటే పక్కన లేస్తున్నా కాబట్టి గుర్తుతోటి ఇంట్లో కూడా వేసిన అనమాట. ఇంకా డైలీ అంటే వెయ్యను. డైలీ కూడా ఉప్పు ఎక్కువ తినొద్దు, అయినా ఉప్పు ఎంత తక్కువ తింటే అంత మంచిది. కానీ మ్యాక్సిమం నేను తక్కువనే వేస్తాను అయినా సరే కర్రీస్లలో. ఇంక ఇక్కడ మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వాటర్లో కలిపేసిన నేను. చూడండి ఇక్కడ అంబలి కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే సొరకాయలు అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా, సొరకాయ పప్పు చేద్దామని. ఇంకా కావలసినంత పప్పు అయితే తీసుకుంటున్నా, కందిపప్పు అనమాట. తీసుకొని మంచిగా కడుక్కొని వాటర్ పోసుకొని సరిపడినన్ని ఇంకా సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను అనమాట ఇందాకనే. అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా పసుపు, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను అనమాట నేను ఇందులో. కారం అయితే వేస్తలేను, కారం కూడా కొద్దిగా వేసిన, ఒక హాఫ్ స్పూన్ అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇందాక పేస్ట్ పట్టిన ఇప్పుడే. మస్తు కారం ఉంటాయి ఇవి. నల్ల మిర్చి నేనైతే నల్ల మిర్చి అయితే వేస్తున్నాను అనమాట. కొన్నే పట్టిన, ఎక్కువ కారం ఉంటాయి కదా అని ఇంకా ఆయనతో వేసేస్తున్నాను అనమాట. మొత్తం వేసుకొని ఇంకా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అర చెంచా కారం, మిరపపొడి అనమాట. కారం అంటే మిరపపొడి వేసిన అనమాట. ఇంకా చింతపండు కూడా కొంచెం వేసుకొని మూత పెట్టి మనమైతే విజిల్ కెట్టాలి. ఇంక ఇది మూత పెట్టేసి అయితే విజిల్ కెడితే ఇప్పుడు మళ్ళీ పచ్చికారం వేసినాం కదా ఎక్కువ అవుతుందని నేనేదో జస్ట్ కొంచెం వేసిన అనమాట, ఇట్లా ఎర్రమిర్చి కారం. ఇంకా అంబలి కూడా రెడీ అయిపోయింది అనమాట. పక్కన పెట్టేసి నేనైతే కుక్కర్ పెడుతున్నా. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది, చూస్తున్నా అయ్యిందా లేదా అని. ఇంకా రైస్ కూడా వంపేయాలి. నేనైతే చింతపండు వేయలేను ఇప్పటిదాకా, చెప్పినా కానీ వేయలేను కదా. ఇంక ఇప్పుడైతే వేద్దాము చింతపండు. ఒక 5-6 ఏమంటారు రెబ్బలు అంటామా ఏమంటామా అవి అయితే వేసుకుంటున్నాను నేను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా.
మామూలుగా అయితే పప్పుచారు చేస్తే నేను చింతపండు కొంచెం ఎక్కువ తీసుకొని నానబెట్టి రసం పోస్తాను అనమాట. ఇది పల్సగా కాదనమాట, వాటర్ లాగా ఉండదు పప్పు, కొంచెం తిక్కుగా ఉంటుంది అనమాట. అందుకనే చింతపండు అందులోనే వేసిన. ఇక్కడ రైస్ కూడా వంపేసిన, అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పాలు తీసుకొచ్చింది మా హస్బెండ్, ఇంకా పాలైతే పెట్టేస్తున్నా ఇప్పుడు. ఇందాక పెరుగు తీసుకొస్తాను వెళ్ళిండనమాట. ఇందాక మేము తాగినాం కానీ ఇవి ఈవినింగ్కి రేపు మార్నింగ్కి అయితే ఈ పాలు. ఇంకా అట్లే పెడితే అప్పుడప్పుడు ఖరాబ్ అవుతున్నాయి అనమాట. అందుకని ఇప్పుడు కాశీ అయితే పెడుతున్నా నేను ఇప్పుడే. కాచి పెడితే కూడా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టిన, మంచిగా కాచి ఫ్రిడ్జ్లో పెడితే మీగడ కూడా వస్తుంది కదా. నేను నెయ్యి కోసం తీస్తున్నా కదా మీగడ, ఇంకా అందుకనే కాచి పెడదామని పెడుతున్నా అనమాట. ఇంక ఇక్కడైతే పప్పు కూడా రెడీ అయిపోయింది, ఉడికింది చూడండి మొత్తం మంచిగా. ఇప్పుడు ఇంకా పోపు అయితే పెట్టుకుందాం అనమాట. నేనైతే ఇక్కడ పోపు అయితే పెడుతున్నా ఇప్పుడు. ఇంకా ఇప్పుడే కదా ముట్టించినాం స్టవ్, కొన్ని వాటర్ ఉన్నాయి అందులో, వాటర్ వెళ్ళిపోయిన తర్వాత మనం నూనె అయితే పోసుకుందాము. ఇక్కడైతే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత పప్పు కూడా కొంచెం మరీ తిక్కుగా ఉంది కదా, కొంచెం మెత్తగా రుద్దుకున్నట్టు చేసి అందులో కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. మరీ తిక్కుగా ఉంది కదా, కొంచెం పలసగా, లేదంటే చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది అనమాట. అక్కడ కనిపిస్తలేదు అనేసి నేనైతే ఇక్కడ పెట్టిన. ఇప్పుడు నేను స్టీల్ బొగాన్లు వాడదాం అనుకుంటా ఫ్రెండ్స్, కానీ ఏదన్నా కొంచెం కింద పల్చగా ఉందనుకో బొగానికి కానీ దేనికైనా అసలు మాడిపోతుంది తొందరగా, లోపల బ్లాక్ వచ్చేస్తుంది అనేసి నేనైతే స్టీల్ వాడను అనమాట. అందుకే ఎక్కువ శాతము. ఇంక ఇక్కడైతే పోపు అయితే పెట్టేస్తున్నా చూడండి. కొంచెం ఆయిల్ హీట్ కాగానే లోపల రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఇంకా రెడీ అయిపోయింది కదా. నేనైతే పప్పు వేసుకొని తర్వాత కొన్ని అయితే వాటర్ వేస్తాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్ మీకు బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ ఏమన్నా వినబడితే ఏమనుకోకండి, ఇట్లనే ఉంటుంది ఎప్పుడు పరిస్థితి, ఏదో ఒక సౌండ్ ఉంటుంది అనమాట. ఇంకా ఏదో ఒక సౌండ్ వల్ల నేనైతే వీడియో అందుకే ఎప్పుడు ఎడిటింగ్ చేద్దాం, ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా ఏదో ఒకటి అందుకే చూసుకొని చూసుకొని చేయాల్సి వస్తుంది. ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది కదా, సాల్ట్ వేసుకోలేం కదా మనం మరీ మొత్తము. ఇప్పుడైతే సాల్ట్ వేసుకొని తర్వాత ఇక్కడ రొట్టె చేయాలి. ఇప్పుడు నేనైతే ఒక 2 రొట్టెలు అయితే చేస్తున్నా ఇప్పుడు మా హస్బెండ్కి. చూడండి రెండు చేసిన అనమాట. చూడండి, ఇంకా రెండు అయితే చేసేసి నేను ఇంకా అంట్లు అయితే మస్తు పడ్డాయి. ఇప్పుడు అంట్లు కూడా తోమాలి. ఇంకా నేనైతే అప్పుడప్పుడే తింటున్నాను అనమాట రొట్టె, డైలీ తింటలేదు. ఇంక ఇక్కడైతే ఈరోజు శనివారం కదా, నేను ఎక్కువ శాతం మ్యాక్సిమం శనివారం వేస్తాను కదా బట్టలు, బెడ్షీట్లు, మెత్తగా షిన్లు ఇవన్నీ. ఇంక ఇప్పుడు సమ్మర్ ఉంది, మనం ఏం రగ్గులు అయితే ఏం కప్పుకోం కదా, ఓన్లీ బెడ్షీట్స్ అనమాట. ఇంకా ఇవైతే వేసేస్తున్నాయి. ఇప్పుడు వేసిన తర్వాత అంట్లయితే తోమాలి. ఇంకా అవుతాయి కదా, టైం వేస్ట్ ఎందుకు, మనం వేరే పని చేసుకుంటుంటే ఇవి అవుతాయి అనేసి నేనైతే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసి ఇంకా సామాన్లు తోమిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే గుడికి వెళ్ళిండు. ఇప్పుడు వచ్చిన తర్వాత టిఫిన్ కట్టాలి లంచ్కి, మధ్యాహ్నంకి. ఇక్కడైతే నేను మొన్న సామాన్ తీసుకొచ్చినప్పుడు కంఫర్ట్ అయితే మర్చిపోయినా, ఇంకా ఓన్లీ లిక్విడ్ ఒకటే వేసేసి. ఇంకా ఎక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్, నేనైతే 1.5 అవర్ పెడుతున్నాను అనమాట. ఎండాకాలం లాగా ఉంది, ఎండ కొట్టినప్పుడు చాలా వేడిగా ఉబ్బరిస్తుంది, వేడి వేడి చెమటలతో నిండిపోతున్నాము. మళ్ళీ సాయంత్రం కాగానే వర్షం వర్షం వస్తుంది, గాలి. ఇక చూడండి ఇవన్నీ మెత్తగా షిన్లు, బెడ్షీట్లు అన్నీ అయిన తర్వాత ఆరేసిన చూడండి అన్నీ. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అంట్లు తోమేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేద్దాం అనేసి పువ్వులైతే అయినాయి, మందార పూలు పైన ఉన్నాయి అన్నమాట నా దగ్గర. ఇగో చూడండి శంకు పుష్పం కూడా. ఇవన్నీ పూజకైతే తెంపుకొచ్చిన. ఇంకా అప్పుడప్పుడు బయట కొనలేనప్పుడు నేను ఇంట్లో చెట్లకే తెంపుకుంటాను అనమాట. ఈ మందారం కూడా కొన్ని రోజుల నుంచి కాలేవు, ఇప్పుడైతే అవుతున్నాయి మంచిగా. చూడండి ఎంత మంచి కలర్ తోటి ఉన్నాయో శంకు పుష్పం. చూడండి ఇన్ని గానమైతే ఉన్నాయి, ఎక్కువ పూలు అయినాయి. మల్లె చెట్టు కూడా ఉందన్నమాట. మల్లె, నందివర్ధనం, శంకు పుష్పం, మందార పూలు ఉన్నాయి ఇట్లా కొన్ని రకాల చెట్లు. మస్తు పూలు అయినాయి అన్నమాట ఈరోజు. ఇంకా వర్షాకాలం అయితే చాలా పువ్వులు అవుతాయి అన్నమాట నా దగ్గర. నేను ఇప్పుడు ఓన్లీ ఇంట్లో మనం చూడండి శివయ్యకైతే బిల్వదళము, శంకు పుష్పము, మల్లె పువ్వు అయితే సమర్పించిన నేనైతే.
ఇంకా పూజ అయితే చేసేసిన తర్వాత నేనైతే లంచ్ చేసేసిన. లంచ్ చేసేసి ఇక్కడైతే అంట్లు టిఫిన్ ఏం చేయలేదు. ఇప్పుడు అన్నం తిన్నా అనమాట. మార్నింగ్ అంబలు తాగిన, అన్నం తిన్న తర్వాత ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి తోమేద్దామని ఇవన్నీ తోమేసి అన్నీ సదరాలి ఫ్రెండ్స్. కిచెన్లో జర జిడ్డు జిడ్డు అయినాయి అనమాట టైల్స్. ఇవన్నీ సదురుదామని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ తోమేసిన తర్వాత సదురుదాము. చాలా టైమే పట్టింది ఫ్రెండ్స్ మొత్తం సదిరేసరికి. ఇంట్లో జాలి లేస్తేనేమో వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి, ఇందులో టబ్బులో వాటర్ వెళ్ళిపోవు కదా. ఇంకా నేను తోమి వాటర్ వంపేసి పక్కకు పెట్టేసి ఇక్కడైతే ఈ కిటికీ దగ్గర కూడా కొంచెం జిడ్డు జిడ్డు అయిందనమాట. ఆయిల్ మనం పోపు వేస్తాం కదా, ఆయిల్ వేసినప్పుడు స్ప్రెడ్ అవుతుంది కదా అక్కడిక్కడ. ఇవన్నీ తోమి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ సామాన్లు తోమేటివి. ఓన్లీ ఇవి తిన్నవి వండినవి మాత్రమే. ఇంకెక్కడ బొగాన్లు కర్రీస్ చేసినవి అవన్నీ తీయాలి. ఇంకా ఈ ఇల్లు పెద్దగుంటే చాలా కష్టము, చిన్నగుంటే అట్లా కూడా కష్టము. చిన్నగున్నా కష్టమే, పెద్దగున్నా కష్టమే. చేసేటి వాళ్ళు ఉండాలి పెద్దగా ఉంటే మాత్రము. చిన్న ఎంత పని ఎంత చిన్నగా ఉంటే ఇల్లు అంత పని తక్కువ ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడైతే మొత్తం అంట్లన్నీ తోమేసిన. ఇంకా ఇక్కడ మనం ఆయిల్ అంతా పడుతుంది కదా వంట చేసినప్పుడు టైల్స్కి. నేనైతే కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం సర్ఫ్ ఎక్సెల్ వేస్తున్నా చూడండి. తర్వాత కొంచెం 1 స్పూన్ అట్లా వీల్ సర్ఫ్ అయితే వేస్తున్నా. చాలా మంచిగా పోతాయి ఫ్రెండ్స్ మొండి మరకలు, అసలు జిడ్డు లాంటిది. మనం ఇట్లా వాటర్ చల్లేసి కొంచెం సేపు ఉంచి ఒక 10 మినిట్స్ అట్లా నాననివ్వాలన్నమాట. ఓన్లీ ఇట్లా మనం ఎక్కువ స్క్రబ్ కూడా అవసరం లేదనమాట, అంత ఈజీగా అయితే వెళ్ళిపోతుంది. చూడండి ఇక్కడ నేనైతే వంట సోడా కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా నీళ్ళు బాగా వేడి చేయాలి, మరిగే అంతవరకు ఇట్లా వేడి చేసి తర్వాత ఇంకా దించేయాలన్నమాట. కాగిపోయినాయి, బాగా వేడిగా అయినాయి. ఇంకా నేనైతే ఇట్లా బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపి ఇంకా టైల్స్కి అయితే ఇట్లా చల్లుతా చూడండి. నేను అప్పుడే కడిగిన కాబట్టి అది ఎక్కువ రుద్ది కడిగిన అనమాట.
ఇంకా నాకు అంట్లు తోమేసిన కదా ఇందాకనే, ఎక్కువసేపు నిలబడి ఓపిక లేదు. అందుకే ఇక మొత్తం ఒకటేసారి కడుగుదాం అనేసి అయితే అంతటా ఫస్ట్ వాటర్ అయితే కొడుతున్నా అనమాట. అంతటా చల్లుతున్నా మొత్తము. ఇట్లా చల్లుకొని, జిడ్డు ఎక్కువ ఉందనుకో ఇట్లా చల్లుకొని ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయాలి. అట్లా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. చాలా సింపుల్, చాలా జిడ్డు మరకలు అయితే మంచిగా నీట్గా అవుతాయి. మీకు తెలియకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి మీరు ఎంత నీట్గా అవుతుందో, ట్రై చేసి చూడండి, నీట్గా అవుతాయి అన్నమాట. అంతా చల్లినా కదా ఇక్కడ టైల్స్ నుంచి కిందికి కారిపోతాయి అనేసి నేను దబదబ సింకులకైతే దొబ్బుతున్నా. మొత్తం ఇక్కడ చాలాసార్లు చెప్పిన కదా, మొత్తం టైల్స్కి హోల్స్ ఉన్నాయి కిందికని. ఈ బండలు వేసిర్రు కదా ప్లాట్ఫాము, అందులోకి కిందికి వస్తాయి అనమాట. దానివల్లనే నేను చాలాసార్లు వాటర్ వేసి అయితే కడగను, ఇంకా అప్పుడప్పుడు కడుగుతాను అనమాట. చాలా జిడ్డు అనిపించింది ఇంకా తోమాలి అన్నప్పుడు వాటర్ వేసి కడుగుతాను అనమాట. లేదంటే బట్టతోటి తుడుస్తూ ఉంటా ఇట్లా చేసుకొని. అట్లా కూడా నీట్గా అవుతుంది, కానీ కడిగినంత నీట్గా ఉండదు అనమాట. కడిగితేనే పర్ఫెక్ట్ నీట్గా అవుతాయి అనమాట. చూడండి ఇట్లా రుద్దుకుంటూ ఉంటే ఈజీగా వెళ్ళిపోతుంది, అసలు ఎటువంటి మరక ఉండదు, నీట్గా అవుతాయి అనమాట. ఇంకా నేనైతే ఇందాక ఇవన్నీ చేయకముందే సల్ల మిరపకాయలు అయితే చేసిన అనమాట. మనం పెరుగు నానబెట్టి వేస్తాం కదా మిరపకాయలని, నానబెడతాం కదా పెరుగులో. సమ్మర్ వస్తే అదొకటి అనమాట, మురుకులు పాపడాలు అప్పడాల్లాగా పప్పు చేసినప్పుడు అట్లా వేయించుకొని తినడానికి అవి కూడా చేసిన అనమాట ఇందాకనే. చూడండి ఇక్కడైతే నేను ఇవి చాలా రోజులైన చేతులు బాగా నొప్పి అవుతున్నాయని నేను ఎక్కువ రాకి కడుగుతలేను కదా, కొంచెం నల్లగా బాగా అయింది కదా దీని చుట్టూ, బర్నల్ చుట్టూ. ఇంకా కొంచెం హార్పిక్ వేసి అయితే ఇందాకనే రాకిన మొత్తం వాటర్ వేసి, కానీ పోలేదు. ఇట్లనన్నా పోతుందేమని రాకుతున్నా అనమాట ఇది వేసి కొంచెము. ఇంకా నాకు రైట్ హ్యాండ్ అస్సలు రాకడానికి వస్తలేదు అనమాట, భుజంలో నుంచి నొస్తుంది. ఇంకా లెఫ్ట్ హ్యాండ్ తోటి అయితే రాస్తున్నా నేనైతే. చాలా నొప్పి అందుకనే నేను చాలా రోజుల నుంచి ఇట్లాంటివి గట్టిగా ఎక్కువ రుద్ది కడిగేటివి పనులు చేస్తలేదన్నమాట, చేయి నొప్పి కోసమే. ఇప్పుడు కూడా మస్తు రాకినా కదా, నొప్పి అంటే నొప్పి, చాలా నొప్పి వస్తుంది భుజం నుంచి. చూడండి నేనైతే ఇవి ఇన్ని రోజులు పక్కకెట్టిన సెల్ఫ్లల్లా, ఎందుకో నాకు బోరు కొడుతుంది అనమాట ఒకటే ఐటెం చాలా రోజులు ఒకటే దగ్గర చూడడం. అట్లా మారుస్తూ ఉంటా అనమాట, 1 మంత్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఇటు ఇవి అటు అటు ఇటు. చూడండి ఎంత నీట్గా అయినా చూడండి టైల్స్, ఏ ఒక్క చిన్న మరక కూడా లేదు చూడండి, ఎంత నీట్గా వచ్చినాయి.
మీకు తెలియకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా అవుతాయి. ఇంకా ఇవి స్టవ్ మాత్రం నార్మల్గానే ఉంది. ఇంకా తర్వాత కిచెన్లో సర్దినా కదా ఇందాక, ఇంకా మొత్తం చెత్త చెత్త ఉందన్నమాట. ఇంకా ఈవినింగ్ కూడా చెత్త ఊడుస్తున్నా అనమాట. ఇంకా పని కిచెన్లో అంతా సదురుకున్న తర్వాత ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నా. ఇంకా భుజం నొస్తుంది, మళ్ళీ ఏ పనైనా చేయాలంటే రైట్ హ్యాండే కావాలి మనకి, పర్ఫెక్ట్గా వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ తోటి అంత బాగా రాదు కదా. అయినా సరే నేను కొన్ని పనులు ఇంకా లెఫ్ట్ హ్యాండ్ తోటే యూజ్ చేస్తున్నా. మనం రైట్ హ్యాండ్ తోటి చేసేటివి కూడా లెఫ్ట్ హ్యాండ్ తోటే చేస్తున్నా అనమాట. ఊడవడము, తుడవడము, కొన్ని సదరడం అనేటివి. ఇంక ఇల్లు ఊడ్చేసి బయట కూడా ఊడవాలి ఇప్పుడు ఈవినింగ్. ఊడ్చేసి నేను మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా. అసలు ఎన్నిసార్లు ఫ్రెష్ అయినా ఎండాకాలము చెమటలే పడుతుంటాయి అన్నమాట. ఇంకెప్పుడైతే మా హస్బెండ్ వచ్చిండనమాట, చాయ్ అయితే పెడుతున్నా ఈవినింగ్ టైంలో 6:30కి అట్లా. ఇప్పుడు చాయ్ నేనైతే పాలు తాగుదాం అనుకుంటున్నా ఇప్పుడు. ఎందుకో కాల్షియం తక్కువైందో ఏందో కానీ చాలా పెయిన్ అయితే వస్తుంది, మెడ నుంచి కింది వరకు లాగుతుంది. ఇంకా కాళ్ళు నొప్పులు, ఏదో కళ్ళు గుంజడము, లాగడము అట్లా అవుతున్నాయి అన్నమాట. ఇంకా నేను పాలు తాగక కూడా చాలా రోజులైంది అనేసి నేను ఇప్పుడు పాలు తాగుదామని అయితే అనుకుంటున్నా. నేనైతే పాలు పోసుకొని మా హస్బెండ్కి అయితే చాయ్ పెడతా ఇప్పుడు. కొన్ని వాటర్ అయితే వేసిన అనమాట. ఈ పొద్దున కాసి పెట్టిన కదా ఇందాక పొద్దున, అవి చిక్కగా ఉన్నాయి అన్నమాట. ఇంకా చాయ్ తాగేసి నేనైతే ఇక్కడ రేపటికి దోశనన్నా ఊతప్పనన్నా వేద్దామనేసి నేనైతే నానబెట్టిన మధ్యాహ్నము. సామలు ఇంకా మినప్పప్పు, బియ్యము అవైతే నానబెట్టిన అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసి పెడితే మంచిగా రేపటి వరకు మంచిగా పులుస్తుంది. మంచిగా మనం రేపు మార్నింగ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం మిక్సీ పట్టి అయితే పెట్టుకున్నా. ఇంకా నైట్కి అయితే ఏం వంట లేదు ఫ్రెండ్స్, వంట చేసేది అంతా ఉందన్నమాట రెడీగా. ఇంక ఇప్పుడు ఇవి పట్టేసిన తర్వాత అంట్లు తోమేయాలి. తర్వాత తినేసి అయితే మళ్ళీ అంట్లు తోమాలి. ఇంకా చూడండి మొత్తం అయితే మిక్సీ పట్టుకున్నాను నేను. ఒక 3 సార్లు అయిందనమాట. నేనైతే ఏదో ఒక విధంగా.